Welcome back welcome back to Naidu Study Circle అండి. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. సో నవోదయకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేసింది, ఎగ్జామ్ డేట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. మరి ఇంకా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో అది కూడా మీకు ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. సో ఎప్పుడు ఇచ్చినా సరే చాలామంది నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూడా ముందుకు రావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మానండి. సో పేరెంట్స్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూడా వెయిట్ చేయొద్దు. ఎందుకు సార్ అంటే సైనిక్ స్కూల్ సిలబస్ అనేది చాలా వేస్ట్గా ఉంటుంది, చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. సో కాబట్టి ముందుగానే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలండి. సరిగ్గా మనకి సిక్స్ మంత్స్ టైం ఉంటుంది ఇప్పటి నుంచి చూసుకుంటే. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తే త్రీ మంత్స్ మాత్రమే టైం ఉంటుంది. కాబట్టి ముందుగానే సిలబస్ స్టార్ట్ చేసుకోండి. సో అదేవిధంగా మరి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే సైనిక్ స్కూల్కి, సో లాస్ట్ టైం అయితే మనకి నవోదయ సైనిక్ స్కూల్ అనేవి ఫస్ట్ షెడ్యూల్లో వరుస రోజుల్లో ఇచ్చేశాడు, ఓకేనా. ఈసారి మాత్రం అలా కాకుండా అంటే మరలా షెడ్యూల్ మార్చాలండి. షెడ్యూల్ మార్చేసి మరలా నెక్స్ట్ వీక్లో మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. ముందు నవోదయ ఎగ్జామ్ కండక్ట్ చేసేసి ఈసారి కూడా అలానే ఇస్తారు. సో మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీ ప్రిపరేషన్లో మా హెల్ప్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం. సో ఏవైనా సరే మీకు అప్డేట్స్ వస్తే మేము ఇవ్వడానికి ట్రై చేస్తామండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్కి సంబంధించినటువంటి పీవైక్యూస్ని డిస్కస్ చేద్దాం. ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్కి సంబంధించినటువంటి four fundamental operations four fundamental operation సంబంధించినటువంటి పీవైక్యూస్. పీవైక్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అంటారండి. సో ఇవి మనం ఒకసారి ఒక టూ టు త్రీ క్వశ్చన్స్ లేదా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అనేవి ఈరోజు మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం. సో మరి ఫస్ట్ వన్గా చూసుకుంటే చూడండి, ఈ క్వశ్చన్ అనేది ఏ విధంగా ఇచ్చాడు సార్ అంటే ఇక్కడ నేను రాసుకుని పెట్టుకున్నాను పేపర్ పైన, ఒక్కొక్కటి చెప్తాను అనమాట. The sum of the digits of a number is the sum of the the sum of the digits of a digits of a number is subtracted from subtracted from ఓకేనండి subtracted from the number subtracted from the number subtracted from the number the resulting number is always divisible by the resulting the resulting number is always divisible by always divisible by అని చెప్పేసి మనకి క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడు సార్ అంటే జనవ జ jawahar navodaya vidyalayaకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇవ్వడం జరిగింది. చాలా మంచి క్వశ్చను, చాలా మంచి క్వశ్చన్ అండి. కన్ఫ్యూజ్ అయ్యారు చాలామంది క్వశ్చన్ ఆ టైంలో. సో ఆప్షన్స్ కానీ చూసుకుంటే two five eight nine. So first option two, second option five, third option eight, fourth option nine. ఓకేనా? సో క్వశ్చన్ మీనింగ్ తెలుసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ అన్నాడంటే the sum of the digits of a number. ఓకేనా? Digits of a number is subtracted from the number. అయితే మరలా అదే నెంబర్ని సబ్ట్రాక్ట్ చేస్తే ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే మరొకసారి చదువుతాను చూడండి. The sum of the digits of a number, ఒక నెంబర్ని తీసుకుని అందులో ఉన్న డిజిట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తే వచ్చినటువంటి రిజల్ట్ని ఆ నెంబర్ నుండే సబ్ట్రాక్ట్ చేస్తే అది ఎవరితో డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. మరి sum of the digits of a number అనేటప్పుడు మనం అట్లీస్ట్గా టూ డిజిట్ నెంబర్ నుండి అయినా స్టార్ట్ చేయాలి, అవునా కదా? ఇక్కడ ఏమన్నాడు? Sum of the digits of a number. ఒక నెంబర్ తీసుకున్నాము, for example fifty five fifty four ఏదో ఒక ఒక నెంబర్ తీసుకున్నాను, ఏదో ఒక నెంబర్ ఎయిటీ నైన్ లేదా వన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ, ఈ విధంగా నెంబర్స్ తీసుకున్నాను. ఓకేనా? Sum of the digits of a number అంటే ఏంటి? ఈ నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ని యాడ్ చేయండి. ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్. ఓకేనా? For example eight plus nine seventeen, one twenty త్రీలో one plus two plus three six. Sum of the digits of the number is subtracted from the number. మళ్ళీ అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేయండి ఆ డిజిట్స్ యొక్క సమ్ని, అర్థమైందా? సో సబ్ట్రాక్ట్ చేసేటప్పుడు వచ్చేటువంటి రిజల్ట్ ఎవరితో డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేద్దాం. ఫైవ్, ఇది ఒక ఫోర్, ఫార్టీ ఫైవ్ వచ్చింది ఇక్కడైతే. ఇక్కడ ఏమొచ్చింది నాన్న? టూ, ఇది ఒక సెవెన్, సెవెంటీ టూ వచ్చింది. మరి ఇక్కడ ఎవరు వచ్చారు ఒకసారి చూడండి. థర్టీన్లో సిక్స్ పోతే సెవెన్, ఇక్కడ వన్ ఏ మిగులుతుంది, వన్ వన్. ఓకేనా? ఏ నెంబర్ తీసుకోండి, ఏ నెంబర్ తీసుకున్నా సరే ఆ నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ యాడ్ చేసేసి ఆ వచ్చినటువంటి ఆన్సర్ని అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేస్తే ఎవరితో డివిజిబుల్ అవుతుంది, ఇది క్వశ్చను. సో మరి ఆప్షన్స్ బట్టి వెళ్దాం. టూతో డివిజిబుల్ అవ్వాలి అంటే ఈవెన్ నెంబర్ అయ్యి ఉండాలి. మరి వచ్చిన ఆన్సర్లు అంటే ఈవెన్ నెంబర్సా? ఒక దగ్గరే వచ్చింది కాబట్టి అన్ని ఆన్సర్లు కూడా టూతో డివిజిబుల్ అవ్వవు, కొన్ని అవుతాయి అంతే. మరి ఫైవ్తో డివిజిబుల్ అవ్వాలంటే ఏమవ్వాలి? వన్స్ ప్లేస్లో జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలి కదా. మరి ఇది ఒకటే డివిజిబుల్ అవుతుంది సింపుల్గా చూసుకుంటే, మిగతా రెండు అవడం లేదు కదా. ఎస్. మరి ఎయిట్ డివిజిబిలిటీ రూల్ ఏంటమ్మా? ఎయిట్ డివిజిబిలిటీ రూల్ ఏంటి సార్? లాస్ట్ త్రీ డిజిట్స్తో ఫామ్ అయినటువంటి నెంబరు ఎయిట్తో డివిజిబుల్ అవ్వాలి. ఫార్టీ ఫైవ్ ఎయిట్తో డివిజిబుల్ అవ్వదు, సెవెంటీ టూ అవుతుంది, ఎయిట్ నైన్ జారు. కానీ మరి లాస్ట్ వన్ ఎయిట్తో డివిజిబుల్ అవ్వదు. సో ఇది కూడా కాదు మన ఆన్సర్. మరి ఖచ్చితంగా మన ఆన్సర్ ఏమై ఉండాలి? నైన్ అయ్యి ఉండాలి. చూడండి ఫార్టీ ఫైవ్ నైన్ టేబుల్లో nine five jar forty five, Seventy two, nine eight jar seventy two, one hundred seventy nine thirteen jar one hundred seventeen. అంటే ఒక నెంబర్లో ఉన్న డిజిట్స్ అన్నీ యాడ్ చేసి ఆ వచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో దాన్ని అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేస్తే ఎవరితో డివిజిబుల్ అవుతుంది సార్? నైన్తో డివిజిబుల్ అవుతుంది. ఎక్కడొచ్చినా సరే మీకు తర్వాత రోజుల్లో, not only in fifth class, fifth క్లాస్లో మాత్రమే కాదు, ఎప్పుడు వచ్చినా సరే మీరు సమ్ చేయగలగాలి. ఒకసారి ఇంకేదైనా నెంబర్ ఊహించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫోన్ నెంబర్లో మొదటి మూడు నెంబర్లు తీసుకుంటాను. For example nine one six ఉంది, nine hundred sixteen. Nine hundred సిక్స్టీన్లో ఎవరిని సబ్ట్రాక్ట్ చేయాలి? వీటన్నిటిని యాడ్ చేసి అవే సబ్ట్రాక్ట్ చేయాలి. Nine plus one ten, ten plus six sixteen. Sixteen subtract చేశాను. సిక్స్లో సిక్స్ పోతే జీరో, వన్లో వన్ పోతే జీరో, ఇది ఒక నైన్ మిగిలింది. నైన్ హండ్రెడ్ సిక్స్టీన్లో సిక్స్టీన్ తీసేసాను, నైన్ హండ్రెడ్. మరి నైన్ హండ్రెడ్ నైన్తో డివిజిబుల్ అవ్వదా? ఎస్, డివిజిబుల్ అవుతుంది. అర్థమైందా? సో ఒక నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ యాడ్ చేసి మరలా అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేసినట్లయితే మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఎవరితో డివిజిబుల్ అవుతుంది సార్ అంటే నైన్తో డివిజిబుల్ అవుతుంది. చాలా మంచి క్వశ్చన్ ఇది. Not only for Sainik Navodaya, no అంటే సైనిక నవోదయకే కాదు, ఏ ఎగ్జామ్లో రాసినా సరే ఇది డైరెక్ట్గా గుర్తుంచుకోవాలి మీరు క్వశ్చన్ని. ఓకే, నోట్ చేసుకోండి. Okay, come back. Second question చూడండి ఏ విధంగా ఇచ్చాడు. మరి ఇక్కడ సెకండ్ క్వశ్చన్ కానీ నువ్వు అబ్జర్వ్ చేస్తే ఎలా ఇచ్చాడు చూడన్నా. Which of the following is not equal to twenty five. ఎవరు ట్వంటీ ఫైవ్కి సమానం కాదు అన్నాడు. Not equal to twenty five అన్నాడు. ఓకేనా, ఎవరు ట్వంటీ ఫైవ్కి సమానం కాదు అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక ఫోర్ ఆప్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఎస్, మరి ఒకసారి చూద్దాం ఇవన్నీ కూడా ఎలా ఉంటున్నాయి సార్. సింప్లిఫికేషన్ సమ్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా ఉన్నాయి. సింప్లిఫికేషన్ సంబంధించి మనం ఏం చేస్తాం, వీడియోస్ ఒక థర్టీన్ వీడియోస్ చేసుకున్నాము. తర్వాత ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కూడా చాలా వరకు చేసుకున్నాం. ఒకసారి మన యాప్లో అవన్నీ కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్గా ఏం చేయాలి, సింప్లిఫికేషన్లో బాడ్మాస్ రూల్ ప్రకారం బ్రాకెట్లో ఉన్నదాన్ని సాల్వ్ చేయాలి. Hundred is divided by four, first option చేస్తున్నాను నేను. ఫస్ట్ ఎలా ఉంది ఇది, fifty minus hundred is divided by four. హండ్రెడ్ని ఫోర్తో divide చేస్తున్నాం. మరి హండ్రెడ్ని ఫోర్తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, ఫోర్ టూ జార్ ఎయిట్, ఇంకా టూ మిగులుతుంది, four five jar four twenty five jar hundred. కాబట్టి ఈ హండ్రెడ్ డివైడెడ్ బై ఫోర్ ప్లేస్లో ట్వంటీ ఫైవ్ రాశాను. ఫిఫ్టీ మైనస్ ట్వంటీ ఫైవ్ ఎంత అవుతుందిరా నాన్న అంటే ట్వంటీ ఫైవ్ అవుతుంది. అంటే ఇది ట్వంటీ ఫైవ్తో సమానంగానే ఉంది. మనకు కావాల్సింది ఏంటి, not equal to twenty five. Next one చూద్దాం. Twenty plus twenty plus twenty is divided by four అంటే ఫోర్ టేబుల్లో ట్వంటీ ఎక్కడ వస్తుంది, ఫోర్ టేబుల్లో ట్వంటీ ఎక్కడ వస్తుంది, ఫోర్ ఫైవ్ జార్. చూడండి, twenty is divided by four ఉంటే ఫోర్ టేబుల్లో ఫైవ్ ట్వంటీ ఎక్కడ వస్తుందో చూడాలి, ఫోర్ ఫైవ్ జార్. కాబట్టి twenty plus five twenty five, ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. Not equal to అన్నాడు మనకి, not equal అంటే ఈక్వల్ కానిది ఏంటో చూడాలి. ఇప్పుడు ఇది టెన్, plus five two jar ఇది ఒక ten, five two jar plus ten minus five five, ten plus ten twenty plus five twenty five, ఇది కూడా ట్వంటీ ఫైవ్. అంటే మూడు ఆప్షన్లు అయ్యాయి. మరి ఆటోమేటిక్గా not equal ఎవరు అవుతారు? ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. జాగ్రత్తగా మనం ఓఎంఆర్లో సర్కిల్ చేసుకుందాం. పోనీ చూద్దాం ఎలా అవుతుందో. Twenty four plus two one jar two, twenty four plus two twenty six అయ్యింది ఇది ఆన్సర్. మన క్వశ్చన్లో ఏమన్నాడు గమనించాలండి, ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ అన్నాడా, not equal to twenty five అన్నాడా? క్వశ్చన్ జాగ్రత్తగా చదవాలి. చాలామంది చేసేటువంటి మిస్టేక్ కూడా అదే, పిల్లలందరూ కూడా క్వశ్చన్ చదవరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఏమన్నాడు sir, not equal to twenty five అన్నాడు, అది గమనించాలి. ఒకవేళ ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ అన్నాడు కదా అని చెప్పేసి మీరు మనసులో మైండ్గా మైండ్లో మీరు గుడ్డిగా నమ్మేసుకుంటే ఫస్ట్ ఆన్సరే ట్వంటీ ఫైవ్ అయిపోద్ది. సో దాన్ని టిక్ చేసేస్తారు మీరు ఓఎంఆర్లో. ఓకేనా? Not equal to twenty five అని చెప్పేసి అడిగాడు. ఏది ట్వంటీ ఫైవ్కి సమానం కాదు అనేటప్పుడు ప్రతి ఆప్షన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ ఫస్ట్ ఆప్షన్ కాదనుకుంటే అక్కడితో ఆపేస్తారు, మిగతా మూడు ఆప్షన్స్ వదిలేస్తారు అనమాట. ఓకేనా? నోట్ చేయండి. Okay, come back. మరి నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి క్వశ్చన్ ఎలా అడిగాడో. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో నవోదయకి అడిగినటువంటి క్వశ్చన్. ఓకేనా? A store sells a packet of five apples in twenty five rupees. ఒక స్టోర్లో ఐదు యాపిల్స్ ఉన్నటువంటి ఒక ప్యాకెట్ని మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి అమ్ముతున్నారు. అర్థమైందా question? A store sells a packet of five apples in rupees twenty five. ఓకేనా? ఒక స్టోర్లో ఐదు యాపిల్స్ ఉన్నటువంటి ఒక ప్యాకెట్ని ట్వంటీ ఫైవ్ రూపీస్కి అమ్ముతున్నారు. And a single apple is rupees six. అలా కాకుండా ఒక సింగిల్ యాపిల్ కొనుక్కున్నాం అనుకో సిక్స్ రూపీస్ పడుతుంది. చూడండి, ప్యాకెట్లో అమ్మితే ఒక ప్యాకెట్లో ఎన్ని ఉంటాయి? ఫైవ్ ఉంటాయి. వాటి యొక్క కాస్ట్ ఏమో ట్వంటీ ఫైవ్. అలా కాకుండా సింగిల్గా ఒక యాపిల్ కొన్నాం అనుకో, అంటే సింగిల్ యాపిల్ కొన్నాం అనుకో, ఒకటే కావాలనుకో, నీకు దాని కాస్ట్ సిక్స్ రూపీస్. ఏది బెటర్ చెప్పండి? సింగిల్ తీసుకోవడం బెటరా, మరి ప్యాకెట్తో తీసుకోవడం బెటరా? అదే ఫైవ్ సింగిల్స్ కొన్నాం అనుకో, five six are thirty rupees అయిపోద్ది, అవునా కాదా? ఎస్. మరి క్వశ్చన్ ఏంటో చూద్దాం. If a lady purchase twenty seven apples, ఒక లేడీ ట్వంటీ సెవెన్ యాపిల్స్ తీసుకున్నారంట. So how much money will she pay? అయితే తను ఎంత మనీ పే చేయాలి? అదే తను ఎంత మనీ పే చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి. సో అయితే ఇప్పుడు ట్వంటీ సెవెన్ సింగిల్స్గా తీసుకుంటామా లేదు ప్యాకెట్స్ రూపంలో తీసుకుంటామా? సింగిల్గా తీసుకుంటే లాస్ అయిపోతావు. కాబట్టి ఎలా తీసుకోవాలి నువ్వు? ప్యాకెట్స్ రూపంలోనే తీసుకోవాలి. ఎన్ని యాపిల్స్ తీసుకుంటున్నది తను? Twenty seven. కాబట్టి ట్వంటీ సెవెన్ మనం ఫైవ్ ఫైవ్ ప్యాకెట్స్ లెక్క తీసుకుంటే, ఓకేనా, ఫైవ్ వన్ జారు ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, అంటే ఫైవ్ ప్యాకెట్స్ తీసుకుంటాం ట్వంటీ ఫైవ్కి. ట్వంటీ సెవెన్లో ట్వంటీ సెవెన్లో ట్వంటీ ఫైవ్ ఏమో ఫైవ్ ప్యాకెట్స్లా తీసుకుంటాం.
ఇంకా టూ ఏమో సింగిల్గా. మరి టూ అనేవి మనకి అవి సింగిల్గానే తీసుకోవాలి. టూ అనే ప్యాకెట్స్లో లేవు కదా, మనకి ఎలా ఉన్నాయి? ఫైవ్ యాపిల్సే ప్యాకెట్ రూపంలో ఉన్నాయి. ఓకేనా? మరి ఫైవ్ ప్యాకెట్స్ ఏమో ట్వంటీ ఫైవ్ అయిపోతాయి. ఓకేనా? మరి ఒక్కొక్క ప్యాకెట్ కాస్ట్ ఎంత? Twenty five rupees. అలాంటి ఫైవ్ ప్యాకెట్స్ కాబట్టి ఫైవ్ ట్వంటీ ఫైవ్ జార్ తీసుకుంటాం. దీనికేమో one twenty five rupees pay చేయాలి. ఇంకా సింగిల్ యాపిల్స్ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి. ఒక యాపిల్ ఎంత cost? Six rupees. Two six are twelve rupees. మరి టోటల్గా ఎంత పే చేస్తావు సార్ అంటే one hundred thirty seven rupees pay చేస్తావు. Yes say yes sir no. అంతేగాని ట్వంటీ సెవెన్ యాపిల్స్ కూడా నువ్వు సింగిల్స్గా తీసుకున్నావు అనుకో, twenty seven six are pay చేయాలి. కాబట్టి మనం ఏం చేసాం? ఈ ట్వంటీ సెవెన్ యాపిల్స్ని ఫైవ్ ప్యాకెట్స్గా తీసుకున్నాం. ఫైవ్ ప్యాకెట్స్ అంటే five five are twenty five apples. ఒక ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కాబట్టి five twenty five are one twenty five rupees అయింది ఫైవ్ ప్యాకెట్స్ కొన్నాం. ఇంకా టూ యాపిల్స్ మిగిలిపోయాయి. ఒక యాపిల్ సిక్స్ రూపీస్ కాబట్టి two six are twelve rupees, టోటల్గా వన్ థర్టీ సెవెన్ రూపీస్ తను పే చేయాలి. ఓకే, ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన app Naidu study circle Vizianagaram Google play స్టోర్లో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి చూడండి. Thank you, thanks for watching.